హాయ్ గైస్, పథకాల పంచ్ మహాలక్ష్మి, గృహ జ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత, రైతు భరోసాకు ఉమ్మడి దరఖాస్తులు. సో ఈ నెల 28 నుంచి జరగబోయే గ్రామ సభలలో వీటన్నిటికీ అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు. దీనికి కూడా స్త్రీ పురుషులకు వేరు వేరు కౌంటర్లు అయితే పెడుతున్నారంట. పథకాలలో రేషన్ కార్డు ప్రతిపాదన, మేజర్ గా రేషన్ కార్డు ఉండాలి. సో లేని వారు లేనట్టే వాళ్ళు రాస్తే మళ్ళీ వాళ్ళు వెరిఫికేషన్ చేసి ఇచ్చే అవకాశం కూడా ఉంది. సో 28వ తేదీ నుంచి ఈ 5 పథకాలకి ఒకే దరఖాస్తు అనమాట. సింగిల్ అప్లికేషన్ లోని మీరు వీటన్నిటికి అప్లై చేసుకోవచ్చు. మహాలక్ష్మికి 2500 నగదు బదిలీ ఈ నెలకి, అండ్ గృహలక్ష్మికి 500కి, గృహలక్ష్మి పథకం కింద, గృహ జ్యోతి కింద 500కి గ్యాస్ సిలిండర్, ఇందిరమ్మ ఇల్లు ప్రతి లబ్ధిదారునికి 5 లక్షలు, అండ్ చేయూత వచ్చేసి నెలకు 4000 పింఛను, రైతు భరోసా ఎకరానికి ఏడాదికి 15,000 ఇస్తారు. Congress పార్టీ మేనిఫెస్టోలోని ఇవన్నీ చెప్పారు కాబట్టి తొలి విడత ప్రజాపాలన జరగాలని, అమలు చేయాలని నిర్ణయించి అర్హులందరికీ ఇవ్వాలని సామాజిక భద్రత మేజర్ గా తీసుకొని ఈ సంక్షేమ పథకాల 6 గ్యారంటీలు అమలు చేయడానికి నాలుగు నెలలకు ఒకసారి ప్రజాపాలన నిర్వహించాలని, అంటే ఇట్లాంటి గ్రామ సభలు నిర్వహించాలని వాళ్ళు ఉద్దేశించి మాట్లాడారు. సో ఈ నెల 28 డిసెంబర్ 28 నుంచి ఫస్ట్ టైం అయితే స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇది జనవరి 6వ తేదీ వరకు, 28 నుంచి జనవరి 6వ తేదీ వరకు ఉంటుంది. మొత్తం 8 పని దినాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. సో గ్రామాల్లో panchayat, పట్టణాలలో మున్సిపాలిటీ, వార్డులలో 5 పథకాల దరఖాస్తులు ఒకే సింగిల్ అప్లికేషన్ అనమాట. ఒక పథకానికి ఒకటి చొప్పున వేరువేరుగా దరఖాస్తులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి దానికి కూడా ఒకటే అప్లికేషన్. సో ప్రతి పథకానికి కూడా ఒకే ఒకే అప్లికేషన్ అనమాట. అన్ని పథకాలకు కూడా ఒక్క అప్లికేషనే. దీన్ని గుర్తుపెట్టుకొని మీరు అక్కడ అన్ని తెలుసుకోండి. ఇన్ కేసు ఏదైనా తెలియకపోతే కామెంట్ చేయండి, నేను అప్లోడ్ చేస్తాను ఇక్కడ. సో సంక్షేమ పథకం రేషన్ కార్డు ప్రాతిపదికన తీసుకుంటారు. అంటే రేషన్ కార్డు తెల్లదా లేకపోతే ఉంటాయి బిలో పావర్టీ లైన్ అంటే పేదరికం కింద ఉంటారు, లేని వారి విషయంలోని దరఖాస్తులు రాస్తే ఇన్ కేసు ఎవరికన్నా రేషన్ కార్డు లేకపోతే వాళ్ళు దరఖాస్తులు రాస్తే వాళ్ళది కూడా పరిగణనలో తీసుకొని వెరిఫై చేసి జిల్లా కలెక్టర్లు అన్నిటికీ సంబంధించిన మీకు ఇన్ఫర్మేషన్ అయితే పంపిస్తారనమాట. మీరు ఎక్కడికి పోవసరం లేదు, మళ్ళీ మీకే ఇన్ఫర్మేషన్ వాళ్ళు రిసిప్ట్ అయితే ఇస్తారు. సో ఈ దీంట్లో ఎట్లా ఎవరు వచ్చేసి మనకి రైతు బంధుకు సంబంధించిన ఈ పథకాలకి ఈ టీం ఎవరు, ఏ బృందాలు ఎక్కడ పనిచేస్తాయి, గ్రామ పంచాయతీలోకి ఎవరు వస్తారు, మున్సిపాలిటీ వార్డులలోకి ఎవరు వస్తారు, కార్పొరేషన్ లోకి ఎవరు వస్తారంటే ప్రతి ఏరియాలో కూడా ఎవరో ఒకరు రెవెన్యూ సంబంధించిన ఒక శాఖకు సంబంధించిన ప్రతినిధి ఉంటారు. అండ్ అది కాకుండా పంచాయతీలలో మనకి panchayat సెక్రటరీస్ ఉన్నారు, వాళ్ళు వర్క్ చేస్తారు. నెక్స్ట్ మనకి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ AEO వాళ్ళు ఉంటారు. అండ్ అది కాకుండా రేషన్ సంబంధించిన పవర్ సివిల్ సప్లై కి సంబంధించిన ఆఫీసర్స్ వస్తారు. అండ్ ఈవెన్ పిహెచ్ అంటే మన ఏదైతే హాస్పిటల్స్ అధికారులు ఉన్నారో వాళ్ళు కూడా వచ్చే అధికారం ఉంది. సో మండల విద్యాధికారి, విద్యాశాఖ ప్రతినిధి, ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆఫీసర్స్ అందరికీ ఈ డ్యూటీ అయితే వేసేసారు. ఈ డ్యూటీ తర్వాత వాళ్ళు ప్రతి దాన్ని కూడా వెరిఫై చేయాల్సిన బాధ్యత కలెక్టర్లకి ఇచ్చేశారు. సో మహాలక్ష్మి కింద ప్రతి నెల 2500, 500కే గ్యాస్ సిలిండర్, ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం, రైతు భరోసా ప్రతి ఏటా 15,000, వ్యవసాయ కూలీలకు 12,000, వరి పంటకు 500 బోనస్. ఇది గృహజ్యోతి కింద ప్రతి కుటుంబానికి 200 యూనిట్ ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలము 5 లక్షలు, ఉద్యమకారులకు 250 చదరపు అడుగుల చదరపు గజాల ఇంటి స్థలం, చేయూత కింద నెలకు 4,000 పింఛను, 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా. సో మున్సిపాలిటీలలో revenue, civil supply and health, education, ఇంకా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అయితే ఈ బృందాలుగా ఈ టీమ్ గా వర్క్ చేస్తూ ఈ అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు. సో ఎవరైనా మిస్ కాకుండా ఈ అప్లికేషన్ తీసుకుని మీకు కావాల్సిన ఏముంటే ఈ అప్లికేషన్ లో రాయండి. ఇన్ కేసు ఏమన్నా మీకు తెలియని కూడా ఉంటే తెలుసుకోండి అక్కడికి వెళ్ళేసి. సో ఇన్ఛార్జ్ అధ్యక్షతన జిల్లాలంటే 27వ తారీఖు వాటికి మాత్రం మొత్తం అన్నిటికీ అన్ని జిల్లాలలో సంబంధించిన జిల్లా డివిజన్ స్థాయి బట్టి అందరి ఆఫీసర్ తో డిస్కషన్ అయితే కంప్లీట్ చేసేసి 28వ తారీఖు ఉదయం ఇది ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది. అది మరి ఈ ప్రోగ్రామ్ లో కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా స్త్రీ పురుషులకు విడిగా కౌంటర్లు పెట్టాలని సూచించారు. సో ఎవరు కొట్టుకోవద్దు, ఎవరు చికాకు పడొద్దని ఆ విధంగా దీనికైతే మంచి ఏర్పాట్లు అయితే అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు. సో దరఖాస్తులు అన్నింటిని కూడా కంప్యూటరీకరణ చేస్తారనమాట. దీనికి ఒక రసీదు అయితే మనకి మళ్ళీ తర్వాత ఇస్తారు. ఎందుకంటే ప్రతిదీ ఇట్లా కంప్యూటరైజేషన్ చేయడం వల్ల మనకి ఎవరు అప్లై చేశారు, ఎవరు అర్హులు అవుతారు, ఎవరు కారు, ఎలిజిబిలిటీ ఎవరికి ఉన్నది, ఎవరికి లేదు, అసలు రిక్వైర్మెంట్ ఎవరికి ఉంది లేదు అనేది తెలుసుకోవడానికి ఈజీ అయింది అనమాట. అందుకే వీటన్నిటిని టీమ్ లీడర్ ఒకళ్ళు ఉంటారంట, వాళ్ళ ఆధీనంలో కంప్యూటరీకరణ చేసేసి ఒకటి మనకి రిసిప్ట్ అయితే ప్రతి అప్లికెంట్ కి ఎవరైతే ప్రతి దరఖాస్తు చేసిన ప్రతి ఒక్కరికి కూడా మీకు ఈ రిసిప్ట్ అనేది ఇస్తారు. దీనికి మేజర్ గా మనం ఆధారు, తెల్ల రేషన్ కార్డు వంటి వివరాలను మన డీటెయిల్స్ అన్నిటిని తీసుకుంటారన్నమాట. అందరూ మీకు జిరాక్స్ సెట్లు కూడా పెట్టుకుని ఇన్ కేసు ఏదైనా అవసరం ఉంటే రసీదు ప్రతి ఒక్కరికి కూడా రసీదు ఇవ్వాలని. సో దీంట్లో రసీదు తర్వాత ఎవరు దీనికి ఇంపార్టెంట్ గా వెరిఫికేషన్ లోనే ఎలిజిబుల్ అవుతారనేది తెలిస్తే వాళ్ళకి ఫస్ట్ స్టేజ్ లో మాత్రం వాళ్ళకైతే ఇలాంటి పథకాలన్నింటినీ ఇస్తారని చెప్తున్నారు. ఇది సంగతి. మరి please follow my channel, subscribe. ఇలాంటి అప్డేట్ చేస్తుంటాను అండ్ సబ్జెక్ట్ కూడా చెప్తుంటాను. Please follow my channel. Thank you.